Karimnagar Ambedkar రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. మనం చూస్తే కనుక ఈ రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజకీయాలు రెండు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. ఒకటి, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి పైన దానిపైన విచారణకు రాష్ట్ర ప్రభుత్వం సిబిఐని ఆహ్వానిస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. మరొకటి ఏంటంటే కల్వకుంట్ల కవిత, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హరీష్ రావు అదేవిధంగా సంతోష్ రావును టార్గెట్ చేస్తూ చేసినటువంటి విమర్శలు రెండు కూడా ప్రధానంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం దాని గురించి. ముందుగా ఈనాడులో కాళేశ్వరంపై సిబిఐ విచారణ జరపండి, కేంద్ర హోంశాఖ లేఖ రాసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా దర్యాప్తునకు సూచన. తెలంగాణలో సిబిఐకి ఎలాంటి అడ్డంకులు లేవన్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో సిబిఐని ఇన్వైట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర హోంశాఖకు లేఖ రాసింది నిన్న, కాళేశ్వరం పైన విచారణ జరపాలని చెప్పి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కానీ ఫార్ములా వన్ కేసు గురించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తుంది. కాకపోతే కాళేశ్వరం మీద మాత్రం సిబిఐ విచారణ జరపని చెప్పేసి కేంద్ర హోంశాఖకు లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయొచ్చు కదా, కేంద్ర ప్రభుత్వం ఇది చేయాలని ఏం లేదు కదా. అయితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లోనే సిబిఐ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు సిబిఐ ఎంక్వైరీని ఇన్వైట్ చేస్తే సిబిఐ ఆ యొక్క కేసులో ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. లేకపోతే కోర్టులు ఏమన్నా ఈ ఎంక్వైరీకి సిబిఐని చేయమని చెప్పేసి ఆదేశిస్తే కోర్టు ద్వారా సిబిఐ రాష్ట్రాల్లో ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కు ఎంటర్ అవుతుంది. రెండు అంశాలలో మాత్రమే సిబిఐ రాష్ట్రాల్లో ఇన్వాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క కాళేశ్వరం పైన ఎంక్వైరీ చేయమని చెప్పేసి సిబిఐ విచారణకు వాళ్ళకు కేంద్ర హోంశాఖకు లేఖ రాసింది. అయితే ఇక్కడ మొత్తం కాళేశ్వరం పైన విచారణ జరుగుతుందా, లేకపోతే కేవలం మేడిగడ్డ, సుందిల్లా ఏదైతే అన్నారం బ్యారేజీల పైన విచారణ జరుగుతుందని చూడాలి. ఇప్పటి వరకు అయితే జస్టిస్ ఘోష్ కమిషన్ ఈ యొక్క మూడు బ్యారేజీల పైన విచారణ జరిపింది. కాకపోతే మొత్తం కాళేశ్వరం కమిషన్ మొత్తం కాళేశ్వరం మీద విచారణ జరగాలనేది ప్రజలందరి కోరిక. మొత్తం విచారణ జరిపి వాళ్ళని జైలుకు పంపితే మాత్రం సరిపోదు. ఏదైతే నిజంగా అవినీతి జరుగుంటే, ఎన్ని కోట్లు కొల్లగొడితే ఆ డబ్బుని రికవరీ చేస్తేనే ప్రజలకు లాభం జరుగుతుంది. వాళ్ళు రేపు పొద్దున ఎంక్వైరీ చేస్తారు, అది ఎంక్వైరీ అయ్యేసరికి ఏ నాలుగేళ్ళు పడుతూ, ఐదేళ్ళు పడుతూ, పదేళ్ళు పడుతుంది. అప్పటిదాకా ఎంక్వైరీ నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు నాలుగు రోజులు మాట్లాడుకుంటారు దీని గురించి, తర్వాత మళ్ళా ఇష్యూ వచ్చినప్పుడే మాట్లాడతారు. ఇక కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా త్వరితగతిన ఎంక్వైరీలు జరగాలి. ఇంకోటి రాష్ట్ర రాష్ట్ర ఇవన్నీ రాజకీయాలు ఎట్లుంటాయంటే ఇటువంటి ఎంక్వైరీలు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ అయినా వాళ్ళ రాజకీయ ప్రయోజనాలను వాళ్ళ వ్యూహాలలో భాగంగానే ఇటువంటి ఎంక్వైరీలు జరుగుతాయి. రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వం తమ రాజకీయ ప్రయోజనాల కోసం అక్కడ ఉన్నటువంటి కేంద్ర పార్టీ ఈ ఎంక్వైరీని కూడా డిలే చేయొచ్చు. కాబట్టి అన్ని వ్యూహాలు స్ట్రాటజీస్ల భాగంగానే ఇటువంటి ఎంక్వైరీలు జరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాలనుకుంటే చేయొచ్చు. ఎట్లయితే ఫోన్ ట్యాపింగ్, ఏదైతే ఫార్ములా వన్ కేసు ఎట్లయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఇది కూడా వాళ్ళు చేయనీకి ఉండేది. కాకపోతే వీళ్ళు వల్ల కాదని చెప్పి సిబిఐని వీళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. సరే, అది ఎంతవరకు పోతుంది అనే విషయం పక్కన పెడితే ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నాయకులంతా కూడా నిన్న సిబిఐ విచారణపై ఎలా ముందుకెళ్దామని చెప్పేసి కేసీఆర్ తోటి ఫామ్ హౌస్ లో కేటీఆర్ సహా చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా భేటీ అయ్యారు. అసలు కేసీఆర్ కి ఒకవైపు ఆరోగ్యం బాగాలేదు, మరోవైపు ఈ యొక్క విచారణలు, ఇంకొక వైపు ఒకవైపు ఏమో కేటీఆర్ టెన్షన్, మరొక వైపు హరీష్ రావు టెన్షన్, కవిత టెన్షన్, ఇట్లా రకరకాల టెన్షన్లతోటి కేసీఆర్ సతమతం అవుతున్నారు. అందుకే ఈ యొక్క ఈ సిబిఐ ఎంక్వైరీ మీద కంటే కవిత ఇష్యూనే ఎక్కువగా కేసీఆర్ కలవర పెడుతుంది. కవిత మాటలు చూస్తే కనుక నిన్న హరీష్ సంతోష్ల అవినీతి వల్లే కేసీఆర్ మరక, వారి వెనుక ఉండి కుట్రలు చేస్తున్నది సీఎం రేవంత్ రెడ్డి, బారాసా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్ర ఆరోపణలు. ఇవాళ కల్వకుంట్ల కవిత మాట్లాడుతుంది, ఇవాళ హరీష్ రావు సంతోష్ అవినీతి వల్లే కేసీఆర్ మరకంటింది అని చెప్పేసి మాట్లాడుతుంది. ఇంకొకటి ఏమన్నది, హరీష్ రావుకు రెండోసారి ఇరిగేషన్ మినిస్టర్ గా అవకాశం అందుకే ఇవ్వలేదని చెప్పేసి కవిత నిన్న ప్రెస్ మీట్ లో చెప్పింది. మరి ఆ రోజు కవిత అధికారంలో ఉన్నప్పుడు ఎంపీగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ అయినప్పుడు అప్పుడు మాట్లాడితే ఇదే మాటలు ఇవాళ కేసీఆర్ కి పరిస్థితి వచ్చేది కాకపోయే, సిబిఐ ఎంక్వైరీలు చేయించుకునే పరిస్థితి రాకపోయి ఉండేది కదా. ఆ రోజే హరీష్ రావు వల్ల కాళేశ్వరంలో అవినీతి జరుగుతుందని చెప్పేసి కల్వకుంట్ల కవిత మాట్లాడితే కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. ఇవాళ కల్వకుంట్ల కవిత కేసీఆర్ గారు ఇంత ఇన్ని ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో కవిత గారు ఎక్కడున్నారు? ఇవాళ గులాబీ కండు వేసుకొని కవిత గారు మాట్లాడితే ఇవాళ బాగుండేది. గులాబీ కండు వేసుకోకుండా తెలంగాణ జాగృతి కండువా వేసుకొని ఇవాళ కేసీఆర్ గారి గురించి కేసీఆర్ గారి గురించి బాధపడినట్టు మాట్లాడితే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలే మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కవిత అమెరికా పోయి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక బాంబు పేలుస్తుంది. ఫస్ట్ టైం అమెరికా పోయి వచ్చిన తర్వాత ఆ ఎయిర్పోర్ట్ లో మాట్లాడుతూ లేఖ ఏదైతే లీక్ అయిన తర్వాత కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి, ఆ దయ్యాలు ఈ యొక్క లేఖ రిలీజ్ చేసారని చెప్పేసి కవిత మాట్లాడింది. నిన్న మళ్ళా అమెరికా పోయి వచ్చిన తర్వాత ఆ దయ్యాల పేర్లు బయట పెట్టింది. ఒకరేమో హరీష్ రావు, ఒకరేమో మాజీ ఎంపీ అని చెప్పేసి ఆమె మాట్లాడింది. మరి ఆ మాజీ ఎంపీ సంతోష్ కుమారేనా అంటే అందరూ అవునని అంటున్నారు. అయితే ఇక్కడ మొత్తం ఎపిసోడ్ లో కల్వకుంట్ల కవిత కావాలా, రేపు పొద్దున హరీష్ రావు కావాలనేది కేసీఆర్ తేల్చుకోవాల్సిన పరిస్థితి. ఆల్రెడీ కవిత బయటకు పోయింది, హరీష్ రావు పార్టీలో ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లో హరీష్ రావు ముఖ్యమా కవిత ముఖ్యమా అంటే ఖచ్చితంగా హరీష్ రావే ముఖ్యమని చెప్పేసి కేసీఆర్ అనుకుంటాడు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పెద్ద విపత్కర పరిస్థితులు ఉన్నది. ఇవాళ పార్టీ ఉంటుందా పోతుందా తెలియని పరిస్థితి. అటువంటి సందర్భంలో హరీష్ రావు అనేటువంటి వ్యక్తి కనుక బయటకు పోతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్ అయిపోతుంది. ఆల్రెడీ కవిత బయటకు పోయింది కాబట్టి కవితతో ఇబ్బంది ఏం లేదు. కానీ హరీష్ రావు లాంటి ఒక మాస్ పుల్లర్ కనుక బయటకు పోతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది ఉంటుందా ఊడుతుందా అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి తేల్చుకునేటువంటి సమయం ఆసమైంది. రేపు మాకు కవిత కవితను కూడా సస్పెండ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే కవితతోటి రేపు పొద్దున నెలకొక స్టేట్మెంట్ ఇస్తుంది, రేపు పది రోజులకు ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, ఆ తర్వాత వన్ వీక్ ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, తర్వాత రోజుకు ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, గంటకు ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తుంది. సో ఆ పరిస్థితి రాకముందే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసేటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. చూడాలి, ఇటు కాళేశ్వరం కమిషన్ విచారణ ఏదైతే సిబిఐ ఎంక్వైరీ ఏ రకంగా జరుగుతుంది, ఎప్పటి వరకు ఈ యొక్క ఎంక్వైరీ పూర్తవుతుంది, దీని మీద నిజంగానే కేసీఆర్ జైలుకు పోతాడా, కవిత మరి కవిత ఎపిసోడ్ కనుక చూస్తే కవిత పార్టీ కవితను పార్టీ సస్పెండ్ చేస్తుందా, మరి కవిత నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది, పార్టీ బయట పోతుందా లేకపోతే కొత్త పార్టీ ఇంకా వేరే పార్టీలో కలుస్తుందా అనేది మనం చూడాల్సినటువంటి అంశం.